Holi పండుగ శుభాకాంక్షలు. అందరూ హోలీ కూడా ఈ కెమికల్ కలర్లతోటి కెమికల్ రంగులతో కాకుండా న్యాచురల్గా ఉన్నటువంటి రంగులతో హోలీ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే, ఈ కెమికల్ సంబంధించినటువంటి రంగులు వాడడం వల్ల రానున్న రోజుల్లో ఖచ్చితంగా చర్మ సమస్యలు వచ్చి నానా రకాల క్యాన్సర్ బారిన పడే అవకాశాలు కూడా ఉన్నట్లుగా కొంతమంది నిపుణులు చెప్పారు. సో అది గమనించాలి. అదేవిధంగా ఈ హెయిర్ కూడా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కలర్ చల్లుకున్నప్పుడు కానీ రుద్దుకున్నప్పుడు కానీ జుట్టు కంటే ప్రభావం ఉంటుంది, ఈ ఫేస్ పైన కూడా అంటే ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కెమికల్ కలర్స్ని దూరం పెట్టి మన సనాతన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని ముందుకు కొనసాగిస్తూ మంచి పద్ధతిలో హోలీ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. సో రైట్, ఇవాళ బరాబర్ వార్తల్లో మరి వార్తలేంది వాస్తవాలు ఏంది అనేది చూడే కంటే ముంగట ఏం జరిగింది అని అంటే, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సంతోష్ కుమార్ సంతోష్ రావు సారీ సంతోష్ రావు కేసీఆర్ గారికి అత్యంత ఆప్తుడు, కేసీఆర్ గారి తనయుడు సంతోష్ రావు పైన కేసు అయితే నమోదు చేసింది. ఎందుకు అని అంటే ఆయన కబ్జా పెట్టిండు, కబ్జాలో ఓ భూమిని కబ్జా పెట్టిండు అని చెప్పేసి మరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు నమోదైంది. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశాన్ని చూస్తే ఫోన్ ట్యాపింగ్లో ఒక పెద్ద వ్యక్తిని కూడా ఆయన చేర్చబడ్డాడు. మరి ఆయన ఎవరు ఏంది అన్నది ఇవాళ బరాబర్ వార్తల్లో చూద్దాం. సో కంగనా రౌత్ ఆమెకు ఎంపీ స్థానం కల్పిస్తూ బీజేపీ అయితే మరి నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చూస్తాం. సో ఇవి ఇవాళ ముఖ్యమైనటువంటి అంశాలు. సో ముందుగా ఇవాళ ఇవాళ అయితే మరి చూద్దాం. ఇంకో కంగనా అనగానే ఈమెనే వచ్చింది. సో చూద్దాం, ఆంధ్రజ్యోతి చూద్దాం. బీఆర్ఎస్ ఎంపీ సంతోష్పై భూ కబ్జా కేసు, నకిలీ డాక్యుమెంట్లో ఇంటి నెంబర్లో సృష్టించి భూమిని కబ్జా చేశారంటూ నవయుగ కంపెనీ ఫిర్యాదు చేసిందట. సంతోష్తో పాటు మరొకరిపై కూడా కేసు పెట్టి పోలీసులు కేసు పెట్టిన పోలీసులు నేను కబ్జాకు పాల్పడలేదు, స్థలాన్ని కొనుగోలు చేశా, రాజకీయ దురుద్దేశంతోనే నాపై తప్పుడు ప్రచారం అని చెప్పేసి సంతోష్ రావు చెప్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో ఈ వార్త పూర్తిగా చదువుకుందాం ఒకసారి. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ కుమార్పై ఫోర్జరీ భూ కబ్జా కేసు నమోదైంది. నకిలీ డాక్యుమెంట్లు, ఇంటి నెంబర్లు సృష్టించి కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి తమ స్థలాన్ని సంతోష్ కుమార్ కబ్జా చేశారంటూ నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ యొక్క Banjara Hills road number ఫోర్టీన్లో సర్వే నెంబరు నూట ఇరవై తొమ్మిది బై యాభై నాలుగులో కరణ్ దూబే అనే వ్యక్తి వద్ద తొమ్మిది వందల డెబ్బై చదరపు గజాల స్థలాన్ని, ఆయన భార్య భారతి దూబే వద్ద మూడు వందల ఎనభై చదరపు గజాల స్థలాన్ని రెండు వేల పదిలో కొనుగోలు చేసింది. మొత్తం పదమూడు వందల యాభై చదరపు గజాల స్థలానికి ముప్పై ఏళ్లకు గాను నవయుగ కంపెనీ ఈసీ కూడా తీసుకొని తీసుకుంది. అయితే స్థలం కొనుగోలు చేసినప్పటి నుంచి ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. కాగా కంపెనీ కొనుగోలు చేసిన స్థలంలో వారికే తెలియకుండా రెండు గదులు వెలిశాయి. దీనిపై కంపెనీ సంతోష్పై భూ కబ్జా కేసు వేసింది. సో ఇదే వార్త నమస్తే తెలంగాణలో చూద్దాం. రైట్, తప్పుడు కథనాలపై క్రిమినల్ కేసులు, ఇది సారీ రాజకీయ కక్షతోనే ఫోర్జరీ కేసు అని చెప్పేసి ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి అంశం. ఇందాక జరిగింది ఆంధ్రజ్యోతి. సో రెండు వేల పదహారులోనే భూమి కొనుగోలు చేసిన స్థలంపై ముప్పై రెండు ఏళ్లుగా వివాదం లేదు. ఎన్నికల అఫిడవిట్లో చూపించా, పబ్లిక్ డొమైన్లో కూడా స్థలం వివరాలు ఉన్నాయి. వివరణ అడగకుండానే కేసు నమోదు. ఎలాంటి న్యాయ విచారణకైనా సిద్ధం. మాజీ ఎంపీ సంతోష్ కుమార్ సంతోష్ రావు స్పష్టీకరణ. రెండు వేల పదహారులోనే కొనుగోలు చేసిన తొమ్మిది వందల నాలుగు గజాల స్థలం తొమ్మిది వందల నాలుగు గజాల స్థలం గురించి నామినేషన్ పత్రాల్లో కూడా వెల్లడించాను. ఆ స్థలంపై జిహెచ్ఎంసీకి ఆస్తి పన్ను కూడా కడుతున్నాను. ఇందులో గోప్యత ఏం లేదు, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి సంతోష్ రావు బహిరంగంగా ఓ రకంగా సవాలే విసిరిండు. సో ఈడనేమో ఒకవేళ నిజంగానే కొన్ని అంశాలు పరిశీలనిస్తే ఏం జరిగింది అంటే రెండు వేల పదహారులోనే భూమి కొన్నాను అంటున్నాడు. అదేవిధంగా ముప్పై రెండు ఏళ్ళ సంధి ఈయన భూ కబ్జాదారుడు అన్నట్టు, భూ భూమి మీద ఈయననే రైట్స్ రైట్స్ తోటి ఉన్నాడు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ల్యాండ్ వివరాలను కూడా అఫిడవిట్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ నిలబడ్డప్పుడు అఫిడవిట్లో మెన్షన్ చేయాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కుటుంబంలో ఎంతమందికి ఆస్తులు ఉన్నాయి, ఏం ఆస్తులు ఉన్నాయి, చిరాస్తులు ఏంది, స్థిరాస్తులు ఏంది, మంచి ఏంది, చెడేంది, కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఏంది, కోర్టులో నడుస్తున్న కేసులు ఏంది, ఏమన్నా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయా అన్నది, లేకపోతే కుటుంబ సభ్యుల పేర్లపైన ఉన్నటువంటి కుమార్తెల పైన కుమారుల పైన ఉన్నటువంటి ఆస్తుల వివరాలు కూడా వెల్లడించాల్సిన అవసరం ఎన్నికల అఫిడవిట్లో అయితే ఉంటుంది. సో ఆ అఫిడవిట్లో నేను పెట్టినా అఫిడవిట్లో నేను పెట్టినా ఒకవేళ ఇది నాది కాదు అనుకున్నప్పుడు నేను ఎందుకు పెడతా, నేను ఆల్రెడీ దీంట్లోనే ఉన్నా, ఇది నాది అన్నట్టుగా సంతోష్ రావు సంతోష్ కుమార్ చెప్తున్నటువంటి అంశాలు. సో జ్యోతికి పోదాం ఇక, అది సంతోష్ రావు అంశం. సరే, మీరేమనుకుంటున్నారు? సంతోష్ రావు తప్పు చేసిండు అనుకుంటుండా, సంతోష్ రావు తప్పు చేయలేదనుకుంటారా? ఒకవేళ సంతోష్ రావు తప్పు చేసి ఉంటే అఫిడవిట్లో ఎందుకు పెట్టాల్సి వస్తుంది? సంతోష్ రావు తప్పు చేయలేదు అనుకోండి, చేసిండు అనుకోండి, మరి అఫిడవిట్లో పెట్టిండు కదా, వీళ్ళు నిజమా వీళ్ళు నిజమా? మరి ఇన్నేళ్ల సంధి లేనిది ఇప్పుడే ఎందుకు కేసులు నమోదైంది సంతోష్ రావు పైన?
ఇది కక్షపూరితంగా ప్రభుత్వమే పెట్టించిందా? ఈ ఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ నేతల ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నది ఒకటి తెరపైకి వస్తుంది. గత కొన్ని రోజుల నుంచి బీజేపీ బీఆర్ఎస్కు సంబంధించిన నేతలపైన కేసులు నమోదు అవుతానే ఉన్నాయి. ఇది వాంటెడ్గా చేస్తుర్రా లేకపోతే నిజంగానే వాళ్ళ హస్తం ఉన్నదా అన్నది ఒకటి గమనించాలి. అండ్ ఇంకోటి ఏంది అని అంటే సంతోష్ రావు గురించి చెప్పుకోవాల్సినటువంటి అంశం.